అందరికీ నమస్కారం. మన గవర్నమెంట్ వారు ఆరోగ్య సేతు యాప్ ఒకటి, కరోనాకు సంబంధించిన యాప్ని లాంచ్ చేశారు. అది బ్లూటూత్ బేస్డ్ మీద వర్క్ అవుతుంది. యాక్చువల్గా ఇది మీకు కరోనా ప్లేస్లోకి వెళ్ళిన ఆ ఏరియాలో ఎవరైనా కరోనా పేషెంట్స్ ఉన్నా మీకు ఐడెంటిఫై అవుతుంది. బ్లూటూత్ ద్వారా పనిచేస్తుంది. ఇప్పుడు నేను ఇక్కడ ఇన్స్టాల్ చేస్తున్నాను చూడండి. లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకున్నాను, తెలుగు. తర్వాత ఇక్కడ ఉన్న డిస్క్రిప్షన్ చదివాను. మనలో ప్రతి ఒక్కరి భారతదేశం కరోనా మహమ్మారి నివారించే సహాయపడే శక్తి ఉంది. సో ఇది ఫ్రంట్ వ్యూ అనుకుంటే తర్వాత సో ఇక్కడ కొన్ని సెట్టింగ్స్ ఉన్నాయి. యాప్ ఇన్స్టాల్ చేసుకోవడము మరియు బ్లూటూత్ లొకేషన్ స్విచ్ ఆన్ చేసుకోవాలి. ఆ తర్వాత మీకు తెలియకుండా కరోనా పరీక్షల్లో పాజిటివ్గా నిర్ధారించబడితే వారి సమీపంలో వెళ్ళినట్లయితే ఈ యాప్ మీకు అలర్ట్ వస్తుంది. సో అంటే బ్లూటూత్ ఎప్పుడు ఆన్లో ఉంచుకోవాలి. ఆల్రెడీ కరోనా లక్షణాలు ఉన్న పేషెంట్ మొబైల్కి అలర్ట్ చేసి ఉంటుంది, యాక్టివేట్ చేసి ఉంటుంది, మీకు అలర్ట్ వస్తుంది. సో ఇట్లా సెలెక్ట్ చేసుకున్నాక మీ మొబైల్లో కొన్ని సెట్టింగ్స్ని ఆన్ చేసుకొని బ్లూటూత్ ఒకటి, అలాగే లొకేషన్, ఈ రెండు ఆన్ చేసుకోవాలి. అలాగే మీ ఏరియాలో ఎంత శాతం ప్రమాదం ఉంది, ఎంత శాతం కరోనా తీవ్రత ఉన్నది అన్నది కూడా తెలుసుకోవచ్చు. సో ఇక్కడ కొన్ని డిస్క్రిప్షన్స్ ఇచ్చాక వాటిని అంగీకరిస్తున్నాను అని సెలెక్ట్ చేసి సో యాప్ అలౌ చేసుకోవాలి. సో సెట్టింగ్స్లో ఆటోమేటిక్గా యాక్టివేట్ చేసుకోవడం కోసం ఓకే ప్రెస్ చేసి మీ మొబైల్ నెంబర్ని జోడించాలి. మీకు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని రికగ్నైజ్ చేసుకొని యాప్ ఆటోమేటిక్గా రన్ అవుతుంది. సో మీరు బ్లూటూత్ లొకేషన్ చూసినట్లయితే ఇది ఆటోమేటిక్గా ఇన్స్టాల్ అయ్యింది, ఆన్ అయ్యి ఉంది. సో అంటే యాప్ డిఫాల్ట్గా పెట్టుకుంది. సో ఇక్కడ మీరు చూసినట్లయితే భయపడకండి, సిద్ధంగా ఉండండి, మీరు సురక్షితంగా ఉన్నారు. అంటే మీకు మీ మొబైల్ నెంబరు ఉన్న ఏరియా అంతా గ్రీన్ జోన్ ఉంది, అంటే సేఫ్ జోన్లో ఉంది. సో అలాగే మీకు ఇక్కడ వాటికి సంబంధించిన ఎమర్జెన్సీ నెంబర్స్ కూడా ఇవ్వడం జరిగింది. తెలంగాణ కింద ఉంది one zero four Telangana number, అలాగే Andhra Pradesh number zero eight double six, Telangana number one zero four ఉంది. అలాగే Andhra Pradesh number zero eight double six some number ఉంది. అలాగే మీరు స్వీయ అంచనా పరీక్షలు కూడా చేసుకోవచ్చు ఇక్కడ నుంచే.
సో ఇక్కడ మీరు టెక్స్ట్ మెసేజ్ పంపించినట్లయితే ఫస్ట్ జెండర్ అడుగుతుంది, మేల్ సెలెక్ట్ చేసి తర్వాత ఏజ్ సెలెక్ట్ చేసి బిఫోర్ మీకు దగ్గు కానీ జ్వరం కానీ ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అని సెలెక్ట్ చేస్తే దానికి రిప్లై వస్తుంది. అలాగే మీరు ఎప్పుడైనా ఆరోగ్య అనారోగ్యం కలిగి ఉన్నారా అని ఉంటుంది. అలాగే గత పద పద్నాలుగు రోజుల్లో మీరు ఎక్కడికైనా ప్రయాణించారా అంతర్జాతీయంగా అని అడుగుతుంది. దానికి రిప్లై ఇచ్చి ఈ క్రింది వాటిలో మీకు ఏది వర్తిస్తుంది అంటే కరోనా పేషెంట్స్ని కలిసారా అవి కూడా సెలెక్ట్ చేస్తే మీకు సంక్రమణ ప్రమాదం తక్కువ అని ఒక రిప్లై వస్తుంది. ఆ పైన కిందన లింక్ ఒకటి ఉంటుంది. అంటే ప్రస్తుతం ఇండియాలో ఉన్న కరోనా కేసెస్ ఎంత ప్రమాద స్థాయి ఉంది లేదా ఎంత రికవరీ ఉంది అన్న ఒక చార్ట్ వస్తుంది. అది గవర్నమెంట్కి సంబంధించిన సైట్ అది. సో ఈ యాప్ ద్వారా ఆ లింక్కి కనెక్ట్ అయి ఉంటుంది. సో ఇక్కడ కూడా చాలా వివరాలు ఉన్నాయి. అయితే ఈ యాప్ ఉపయోగం ఏంటంటే మనము పొరపా పొరపాటున వేరే చోటుకి కానీ కరోనా పేషెంట్స్ ఉన్న ఏరియా కానీ వెళ్తే ఇది అలర్ట్ అవుతుంది. సో ఇది అందరూ ఇన్స్టాల్ చేసుకోండి, చాలా ఉపయోగకరమైనది, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళదే ఇది. సో ఇంకా ఇందులో ఉన్న ట్విట్టర్ కూడా కనెక్ట్ చేయబడింది. అంటే గవర్నమెంట్ నుంచి ఏవైనా ఇంపార్టెంట్ న్యూస్ ఏదైనా వస్తే, అప్డేట్ వస్తే ఇక్కడ మనకి ఈ స్క్రీన్లో కనపడుతుంది. సో ఈ యాప్ అందరూ ఇన్స్టాల్ చేసుకుంటే మీరు ట్రావెల్ చేసిన లాక్డౌన్ తర్వాత ఎక్కడికైనా వెళ్ళినా, అలాగే ఇప్పుడు ఈ పదిహేను రోజుల్లో కూడా మీరు మీకు దగ్గరలో ఎవరైనా వచ్చినా, కరోనా పేషెంట్స్ మీ ఇంటి దగ్గరకు వచ్చినా మీకు ఈ యాప్ ద్వారా తెలుస్తుంది. సో దానివల్ల మనకి మనం కొంత రిస్ట్రిక్షన్స్, జాగ్రత్తలు ఎక్కువగా తీసుకునే అవకాశం ఉంటుంది. సో ఈ ఈ యాప్కి సంబంధించిన మరిన్ని విషయాలు ఉన్నాయి. అవి కూడా పూర్తిగా నేను ఇన్వాల్వ్ అయ్యి చెక్ చేసి ఇంకొక వీడియో తయారు చేస్తాను. సో ఇప్పుడు ప్రజెంట్కి ఈ ఆప్షన్లు అయితే చాలా బాగున్నాయి. అలాగే ఇంకొకసారి ట్రై చేద్దాం. మనకి ఏదైనా హెల్త్ ఇష్యూ ఉంది, అది ఎలా రిప్లై అవ్వాలి అంటే మనకి ఇంట్లో కానీ లేదా బయట ఎవరికైనా ఉంది, దాని గురించి తెలుసుకోవాలంటే దగ్గు ఉంది అని నేను టిక్ చేసి ఇంకొకసారి చెక్ చేయడం జరిగింది. సో వాటిలో మనకి రిప్లై ఇస్తే సేమ్ అంటే మనం ఇంతకుముందు పద్నాలుగు రోజులు అంతర్జాతీయ ప్రయాణాలు ఏమైనా చేశారా అని రిప్లై వచ్చింది. మళ్ళీ అదే వెబ్సైట్కి తీసుకెళ్ళింది. సో ఏమైనా ఉంటే ఎమర్జెన్సీగా చెక్ చేయించుకోండి అనే రిప్లై వస్తుంది. సో అది కూడా అందుకు బెటరే, ఎందుకంటే అది కస్టమర్ కేర్ కనెక్ట్ అయ్యి తిరిగి మళ్ళీ మనకు టెస్టింగ్కి ఈజీగా ఈజీగా కంఫర్టబుల్గా ఉండేటట్టుగా ఆ సైట్ తీసుకెళ్తుంది. సో ఈ యాప్ని అందరూ ఇన్స్టాల్ చేసుకొని కరోనా వైరస్ బారి నుంచి జాగ్రత్త పడతారని అనుకుంటున్నాను.